నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మన చుట్టూ ఉన్న పరిసరాలను మనమే శుభ్రం చేసుకోవాలని field resource person SRP Krishnappa అన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో 7 రోజుల పాటు బస్తీలలో మీటింగ్ సందర్భంగా రాయదుర్గం గచ్చిబౌలి ఏరియాలో ఏర్పాటు చేసిన ఇళ్ల బస్తీ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ, మన బస్తీలను మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కోసం మన వంతు సహాయంగా అందరికీ సహకరించాలని, బస్తీలలో పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్లను అందరూ గౌరవించి ఆదరించాలని, అలాగే మన ఇంటికి వస్తున్న చెత్త బండ్లకు చెత్తనిచ్చి సహకరించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో sanitary field assistant R Karna, Venkatesh తదితరులు పాల్గొన్నారు.
దశ ఇస్తాను. ఇక్కడ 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 ఆగం. రండి, ఎవరు లేరు. ఇక్కడ ఫోటో ఒకటి. డ్రెస్ వేసుకుని అయిపోతుంది. ఆగు, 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 డ్రెస్ వేసుకున్నా. నేను రమ్మంటే అసలు కదా, నీ బండి పోయి గురించి దాదా జరిగినాడు తీస్తున్నావా? ఆగు, రా, రా, ఇక్కడ రా, సీరియల్ ఇక్కడ రా. నువ్వే రావాలన్నా. నీళ్ళు ఏంటన్నా? అసలు హవా కంటే మన జరగదు ఫస్ట్. నేను లేట్ అయితే పెట్టేస్తున్నా. ఆగు, వస్తున్నా వచ్చిన. ఫస్ట్ వీడియో తీ. మీ సేవలు పాపది. ఇక్కడ రా, మమ్మీ ఇక్కడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.